ఉపయోగపడతాయి. మన పక్క పేద ప్రజలకు సంబంధించిన ఎమ్మెల్యేలను పంపించడం కోసం, అసెంబ్లీని పంపించడం కోసం
Party members will. That is the most important thing, because uh, that's a part of. I was telling you that we started from uh, started from Naxalbari, and uh, Comrade Charu, Charu Majumdar was killed. The comrades who are elected by every member, uh, the, uh, the delegates who are elected by every member who are representing you in the party conferences. So this is the democracy, that is inner party democracy compared to uh, other, uh, say, M L forces in the country today. I think perhaps the system of establishing democracy, inner party democracy.
పిలుపునివ్వడానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి ఆ చలో అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి మన సమస్యల కోసం మనందరి తరఫున, ప్రజలందరి తరఫున మనం ఎక్కువ మంది జన సమీకరణ చేసి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏదైతే ఉందో, కూటమి కార్పొరేట్ అనుకూల కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాటి ఆ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనందరం కూడా తిరగబడే విధంగా, మన అసమ్మతిని తెలియజేసే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా జన సమీకరణ చేసేందుకు, మన అసమ్మతిని చాలా బలంగా వినిపించేందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేయాలని చెప్పేసి, అత్యధిక మంది జనాల్ని మనం సమీకరించి అసెంబ్లీకి నడిపించేందుకు కృషి చేయాలని చెప్పేసి, దానికి ఈ మహాసభ వేదికగా మనందరం ఒక నిర్ణయం తీసుకోవడానికి ఈ వేదిక ఉపయోగపడుతుందని చెప్పేసి, ఆ కోణంలో రెండు భవిష్యత్ కార్యక్రమాల్ని
మొత్తం కన్వీనర్, కో కన్వీనర్లుగా మరి నడిపిస్తూ మొత్తం ఏర్పాటు చేస్తారని, అట్లాగే పంట ఏదైతే ఉందో మన కామ్రేడ్ శంకర్ గారికి ఒక సెక్షన్ ఇచ్చారు. ఇరవై తారీఖుకి అలాగే ముప్పై తారీఖుకి మీరు ఇస్తే మరి బీహార్లో ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి దానికి పంపిస్తున్నారు, అవకాశం ఉంటుంది అని డెలిగేషన్ పన్నెండు మందికి ఒకళ్ళు డెలిగేషన్గా మొత్తం రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. అంచేత మీ యొక్క సభ్యత్వాన్ని బట్టి మీ డెలిగేషన్ ఉంటుంది. అందుచేత దీన్ని కూడా మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని మరి రాబోయే ఆరు ఏడు తారీఖులు జరుగుతున్నటువంటి ఆరో తారీఖున గొప్ప బహిరంగ సభను మనం మరి కడపలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆ ఆ యొక్క ప్రదేశాలు అన్నీ కూడా కామ్రేడ్ చంద్రశేఖర్, కామ్రేడ్ జక్కరీ గారు, మొత్తం రమణ మొత్తం.
లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో తీసుకుని చాలా రాష్ట్ర కమిటీ ఆశాభావం ఏదైతే ఉందో, నమ్మకం ఏదైతే ఉందో దానికంటే అంచనాలకు మించి ఉత్సాహవంతంగా లక్ష్యాలు తీసుకున్నారు. కాబట్టి ఈ దిశగా మనందరం ఆ లక్ష్యాలన్నీ నెరవేర్చేందుకు కృషి చేద్దామని చెప్పేసి మహాసభల్ని రాయలసీమలో లిబరేషన్ పార్టీ వాడిని మనం చాలా ఘన బలంగా వినిపిద్దామని చెప్పేసి, దానికి మనందరూ కూడా కృషి చేద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిసిందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు రాయలసీమ జిల్లా.